ఆటో డ్రైవర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని karimnagarలో ఆటో కార్మికులు సంబరాలు జరుపుకున్నారు. నగరంలోని పద్మానగర్లో ఆటో కార్మిక సంఘం పట్టణ అధ్యక్షుడు మద్దెల రాజేందర్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నగర మేయర్ సునీల్ రావు, బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్, సంఘం లీగల్ అడ్వైజర్ ఎల్ రాజేశం, బీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు బొమ్మిడి శ్రీనివాసరెడ్డి, ఆటో యూనియన్ మాజీ అధ్యక్షులు చెలిమల రామచంద్రం విచ్చేశారు. ఆటో కార్మిక సంఘం జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేశారు. ఆటో యూనియన్ కు కేటాయించిన ఈ స్థలంలో పక్కా భవనం నిర్మించి ఇస్తామని మేయర్ సునీల్ రావు హామీ ఇచ్చారు. ఆటో డ్రైవర్లకు ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తానని తెలిపారు. karimnagarలోనే ఆటో అడ్డాలకు పార్కింగ్ స్థలాల కోసం కలెక్టర్తో మాట్లాడి సమస్య పరిష్కరిస్తానని వివరించారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రధాన కార్యదర్శి బండారు సంపత్ పటేల్, ఉపాధ్యక్షులు మద్దుల రామ్గోపాల్ రెడ్డి, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
మరి చాలా సమస్యలు కూడా మరి ఆటో కార్మిక దినోత్సవం అంటే ఈరోజు సంతోషంగా మనం జెండా ఎత్తుకున్నాము, కేక్ కట్ చేసుకున్నాము, మంచి కూర్చొని చాలా విషయాలు మాట్లాడుకోవడం జరిగింది. ఇది ఒక్క రోజు కాకుండా నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి కూర్చొని మాట్లాడుకుంటే చాలా సమస్యలు కూడా పరిష్కారం అనేది లభిస్తాయి. ఎందుకంటే మనము ఏడాదికి ఒకసారి కలుసుకున్నప్పుడు సమస్యలు మాట్లాడుకుందాం అంటే టైం ఉండదు. అన్ని సమస్యలు ఒకే రోజు చర్చించలేము. దానికి పరిష్కారం కూడా అన్ని సమస్యలు ఒకటే రోజు పరిష్కారం రావాలంటే కూడా రాదు. మరి యొక్క సంఘం ఆ విషయంగా చర్యలు తీసుకోవాలి. ఈ భవన నిర్మాణం అయ్యేంత వరకు ఏదైనా ఒక స్థలం చూసుకొని నెలకోసారి, 2 నెలలకోసారి కూర్చొని మాట్లాడుకుంటే చాలా సమస్యలు పరిష్కారం దొరుకుతాయని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ ఆటో కార్మికులు అనేటువంటి సామాన్యుని యొక్క ప్రధానమైనటువంటి ట్రాన్స్పోర్ట్ వెహికల్. మహిళలు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, బడి పిల్లలకు, ముఖ్యంగా బడి పిల్లలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఇంటి ముందు నుంచి తీసుకెళ్లి మళ్ళీ ఇంటి దగ్గర వదిలిపెట్టేటువంటి ఏకైక ఏదైతే రవాణా సాధనం ఉందో మరి ఆటో.